హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ ఒక చిన్న వీడియో, అది కూడా ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ వీడియో అనమాట. సో ఇదైతే మీకు చాలామందికి యూజ్ అవ్వచ్చు. ఇప్పుడైతే మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఫాలో కూడా అవ్వండి. ఇంక ఇప్పుడైతే అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చేయండి, ఎప్పుడైనా మీకు యూజ్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అచ్చ మన ఇంటి తరహా భోజనం లాగే ఉంటుంది. అదే మన vijayawadaలో ఉన్న సరోవర్ మెస్ అనమాట. సూపర్ హైజీనిక్గా హోమ్లీ మీల్స్తో 40 years నుంచి రన్ చేస్తున్నారు. ముందుగా అయితే ఇది అప్సరా థియేటర్ దగ్గర అయితే ఉండేదంట ఫస్ట్ బ్రాంచ్. ఇప్పుడైతే గాంధీనగర్ దగ్గర. చాలామంది జర్నీ చేసేటప్పుడు ఫుడ్ దగ్గర చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడైనా vijayawada వచ్చినప్పుడు మనకి ఇది రైల్వే స్టేషన్కి అండ్ బస్ స్టాండ్కి కూడా దగ్గరలో ఉంటుంది. సో ఎప్పుడైనా వచ్చినప్పుడు కొంచెం వీలు చూసుకొని అయినా సరే మనం భోజనం తినాలి, మంచి ఫుడ్ తింటేనే కదా అన్ని ప్లేసెస్ చూడటం అయినా లేదంటే ఎక్కడికైనా వెళ్ళినా మనకి కంఫర్ట్ జోన్లో ఉంటామన్నమాట. ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడైతే సూపర్ హైజీనిక్గా హోమ్లీ మీల్స్తో ఉంటుంది, క్వాలిటీ ఫుడ్ అండ్ ట్రెడిషనల్ అంబియన్స్తో ఉంటుంది అనమాట. ఇదైతే పక్కాగా చెప్తున్నాను. సౌత్ ఇండియన్ మీల్స్తో మనకి నెయ్యి, కారపొడులు, ఇంకా మనకి కర్రీస్ ఉంటాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఒక స్వీట్ కూడా ఉంటుంది. మేము వెళ్ళిన రోజైతే చక్కెర పొంగలి. మేమైతే లోకల్ పర్సన్సే, అక్కడ కొంచెం పనుండి వెళ్ళాం అనమాట. సో ఆ దగ్గరలో ఆ హోటల్ ఉంది కాబట్టి కొంచెం అరిటాకు భోజనంలో మనం ఇంట్లో ఎటు తినలేము, ఇంక ఇక్కడికి వెళ్తే మంచిగా తినచ్చు అని చెప్పి మా హస్బెండ్ అక్కడికి తీసుకెళ్ళారనమాట. అక్కడికి వెళ్తే మీకే అర్థమైపోతుంది, మన ఇంట్లో అందరం కలిసి కూర్చొని భోజనాలు చేస్తే ఎలా ఉంటుందో సేమ్ ఆ ఫీలింగే వస్తుందన్నమాట. ఇదైతే నమ్మండి, ఎవరు చెప్పినా నమ్మద్దు. అంటే ఫేక్గా కొంతమంది చెప్తూ ఉంటారు కామెంట్స్లో కానీ అక్కడైనా వేరే యూట్యూబ్ ఛానల్స్లో అయినా సరే, అసలు అలా ఏమీ ఉండదు. ఇక్కడైతే చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. మనకి పొడులతో స్టార్ట్ చేస్తారనమాట. రకరకాల కర్రీస్ ఉంటాయి, అన్నీ టేస్ట్గా ఉంటాయి. ఇంకా కర్డ్ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ మెస్ గురించి ఇన్ని డీటెయిల్స్ చెప్పాను కదా, అసలైన చెప్పాలి కదా, అంటే టైమింగ్స్ అనమాట. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 4 వరకు ఉంటుంది. అలానే నైట్ 7 దగ్గర నుంచి 9:30 వరకు అనమాట. ఇంకా చెప్పాను కదా, ఇది బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ మీల్స్ వచ్చేసి మనకి 100 రూపీస్ అనమాట. The best food అని అయితే చెప్పాలి. సింగిల్ పార్సల్ అయితే మనకి 110, అలానే మనకి డబుల్ పార్సల్ వచ్చేసి 160 రూపీస్. ఇందులో మనకి ఇంకొకటి ఉంది ఆప్షన్, మినీ మీల్స్ కూడా ఉంటుంది అనమాట, 60 రూపీస్. అంటే కొంచెమే తినేవాళ్ళు, ముసలి వాళ్ళు కానీ, అంటే చిన్నపిల్లలు కానీ అలాంటి వాళ్ళకి అనమాట 60 రూపీస్ ఉంటుంది. కానీ ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటాయి అరిటాకులు కూడా. ఒక్కొక్కసారి వీడియోస్ చూసినప్పుడు అనిపిస్తుంది కదా ఓవర్గా ఉందేమో అని చెప్పి, మీరు అలా అనుకోవద్దు. ఎందుకు అంటే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కడికైనా జర్నీస్ చేసేటప్పుడు అనేది ఫుడ్ ఒక్కొక్కసారి పాయిజన్ అవుతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు కొంచెం ఇలాంటి ఇంటి తరహా భోజనాలు చేస్తే ఏంటంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే మేము స్టార్టింగ్ పొడులతో స్టార్ట్ చేసాము, ఎండింగ్ అయితే పప్పుచారు అనమాట. బెండకాయ కూర నాకు చాలా నచ్చింది ఫ్రై. మళ్ళీ ఇంకొకసారి వేయమని చెప్తే వాళ్ళు పెట్టారనమాట అరిటాకులో. సో ఇక్కడైతే మొత్తం ఫుల్గా లాగించేసాను. ఇంకా లాస్ట్లో పెరుగు తినాలని లేదు కానీ ఇక్కడ పెరుగు స్పెషల్ అన్నారు. ఇంక పెరుగు అయితే కలిపేసుకొని తింటున్నాను అనమాట. నాకైతే ఇంకొకసారి బెండకాయ కర్రీ కూడా తినాలనిపించింది. సో ఇంకా ఎందుకులే అన్నిసార్లు అని చెప్పి పెరుగుతో కంప్లీట్ చేసేద్దాంలే అని చెప్పి పెరుగుతో తిన్నాను. ఇంకా లాస్ట్లో అయితే మాత్రం ఇక్కడ కనిపిస్తుంది కదా చక్కెర పొంగలి ఉంది, ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. మనకి పెరుగు తినాలని లేకపోతే మజ్జిగ చేసి ఇవ్వమన్నా కూడా చేసేస్తారనమాట. కానీ హోటల్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అక్కడ విజిట్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఫుడ్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఫుడ్ అనమాట. Thank you.